అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
jagan టీంకు ఒక చెంపదెబ్బని చెప్పుకోవచ్చు. నాడు లేదు నేడు లేదు, టోటల్గా పీకింది ఏమీ లేదు. కేంద్రం క్లారిటీ ఇచ్చేసింది. సో ఆంధ్రప్రదేశ్లో నాడు నేడుతో విద్యా వ్యవస్థలు రూపురేఖలు మార్చామని వైసీపీ ఎప్పటి నుంచో గొప్పలు చెప్పుకుంటుంది. సంవత్సరంన్నర నుంచి అదే డప్పు వాయిస్తుంది. అయితే వాస్తవాలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం షాకింగ్ నిజాలు బయటపెట్టింది. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో 1000కి పైగా ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలు తగ్గుముఖం పట్టాయని కేంద్రం స్పష్టం చేసింది. ఈ గణాంకాలు విద్యా వ్యవస్థను మెరుగుపరుస్తున్నామని చెప్పుకుంటున్న jagan పార్టీకి నిజంగా ఒక రకంగా చంపెట్టని చెప్పుకోవచ్చు. ఏపీలో గడిచిన 5 ఏళ్ల కాలంలో 115 ప్రభుత్వ, 941 ప్రైవేట్ పాఠశాలలు తగ్గాయని కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి రాజ్యసభలో తేల్చి చెప్పారు. కుండ బద్దలు కొట్టేశారు. సో 2019-20లో 16,173గా ఉన్న ప్రైవేట్ స్కూళ్ల సంఖ్య 2023-24 అంటే jagan టెన్యూర్లో 15,000కు చేరింది. ఇదే సమయంలో ప్రభుత్వ పాఠశాలల సంఖ్య 43,115 నుంచి 43,000కు పడిపోయింది. సో అయితే వైసీపీ హయాంలో నాడు నేడు కింద పెద్ద ఎత్తున అవినీతి, అస్తవ్యస్త విధానాలతోనే రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ల సంఖ్య పడిపోయిందని చాలామంది విశ్లేషకులు చెప్తున్నా కానీ వైసీపీ దాన్ని పట్టించుకోలేదు. సరే, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఓకే. అయితే jagan పార్టీ తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి నారా లోకేష్ పై బురద జల్లే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో. సో ఇందుకు బ్లూ మీడియా సాక్షితో పాటు కొంతమంది అమ్ముడు పోయిన పేటీఎం జర్నలిస్టులు తప్పుడు లెక్కలతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, ముమ్మాటికి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను దాచిపెట్టి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. సో ఎలాగైనా లోకేష్కు చెడ్డ పేరు తెచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చిన సమాధానం పేటీఎం జర్నలిస్టులకు చెప్పు దెబ్బని చెప్పుకోవాలి. కూటమి ప్రభుత్వం విద్యాశాఖపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. మంత్రి నారా లోకేష్ చాలా ప్రత్యేకంగా ఆయన ఫోకస్ చేస్తున్నారు విద్యా వ్యవస్థని. ప్రధానంగా 1 class 1 teacher model విధానాన్ని ప్రవేశపెడుతోంది కూటమి సర్కార్. దీని ద్వారా ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు మస్ట్గా ఉంటాడు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 9600 మోడల్ ప్రైమరీ పాఠశాలను కూడా ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు లోకేష్. సో 700 అప్పర్ ప్రైమరీ పాఠశాలను హై స్కూల్గా అప్గ్రేడ్ చేశారు. ఇప్పటికే పాఠశాల ప్రాంగణంలో రాజకీయ కార్యక్రమాలు నిషేధించేశారు కంప్లీట్గా. వైసీపీ హయాంలో తెగుండేయి పార్టీ కార్యక్రమాలు. సో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మినహా ఇతరులకు పాఠశాల ప్రాంగణంలో ప్రవేశం లేకుండా చర్యలు తీసుకుంటుంది కూటమి సర్కార్. అంతేకాదు, తల్లికి వందనం పేరుతో స్కూల్కు వెళ్లే పిల్లలకు 15,000 ఆర్థిక సాయం సైతం అందిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం నాడు నేడు పేరుతో చేసిన పనులను సమీక్షించి వాటిలో ఉన్న లోపాలను సరిదిద్దుతున్నారు ఇప్పుడు. సో కేంద్రం నుంచి అదనపు నిధులు తీసుకురావడంలో కూడా విజయం సాధించింది కూటమి సర్కార్. ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనాన్ని పథకాన్ని ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో మళ్లీ ప్రభుత్వ పాఠశాలలు పూర్వ వైభవాన్ని సంతరించుకుంటాయన్న మాటలో ఏమాత్రం సందేహం లేదు.